అందరూ పాటించాల్సిన నియమం ఇది.
ఎందుకంటే మన జాతకంలో మనకి డబ్బు రావాలన్నా కుజుడే, మనకి భూములు ఇళ్ళు ప్రాపర్టీస్ కావాలన్నా కుజుడే,
ఉమ్. ఉమ్.
మనకి వివాహం, దాంపత్య సుఖం, చక్కటి ఆయుర్దాయంతో కూడుకున్న దాంపత్య అనుబంధాలు ఇవన్నీ కూడా ప్రసాదించేది కుజుడు.
ఉమ్. ఉమ్. రైట్.
appulu చేస్తే ఆయనకి నచ్చదు, appulu తీరిస్తే ఆయనకి ఇష్టం.
ఉమ్, ఉమ్.
సో appulu మీరు మంగళవారం నాడు అప్పు తీరిస్తే ఆయన బ్లెస్సింగ్స్ లభిస్తాయి, లభించి ఆయన అనుగ్రహంతో తొందరగా appulu తీరుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పు తీర్చకపోయినా, అప్పు ఎగ్గొట్టినా, అప్పుల వాళ్ళకి తప్పించుకొని తిరుగుతున్నా కుజుడికి బాగా కోపం వస్తుంది.
ఉమ్. ఓకే.
సో ఇంకా ఇబ్బందులు పెడతాడు.
ఉమ్, ఉమ్.
మీ చేతికి రూపాయి రాకుండా, దొరకకుండా, మీకు రూపాయి అందకుండా చేస్తాడు.
ఉమ్.
అంతటి ప్రతిభాశాలి ఆయన.
ఉమ్.
కాబట్టి మంగళవారం నాడు అప్పు చేయకూడదు, అప్పు తీర్చచ్చు.
ఉమ్.
మంగళవారం నాడు అప్పు ఇవ్వకూడదు కూడా, ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వకూడదు, ఇస్తే అవి రావు వాళ్ళకి.
ఉమ్. ఉమ్. రావు. రైట్. ఉమ్. సో మంగళవారం సో డేంజరస్ అనమాట.
మంగళవారం డేంజర్ కాదు
అదే తీర్చడానికి ఓకే.
తీర్చడానికి. ఒక మంగళవారాన్ని జయవారం అంటారు. మంగళవారం డేంజర్ కాదు, మనం చేసే పనులు అలా ఉంటాయి కాబట్టి అప్పులకు సంబంధించి ఈ విషయం చేయకూడదు.
అప్పులకి సంబంధించి ఉమ్. ఓకే.